హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
జాన్వీ కపూర్ సర్జరీలపై వస్తున్న పుకార్లకు స్పందించింది. ఓ డాక్టర్ ఆమె 'Buffalo Plastie' చేయించుకుందన్న వీడియోపై జాన్వీ ఘాటుగా సమాధానమిచ్చింది. Too Much Show లో పాల్గొన్న జాన్వీ ఈ ఆరోపణలన్నీ నిరాధారమైనవని స్పష్టం చేసింది. social media ప్రభావంపై కూడా తన అభిప్రాయాలను పంచుకుంది. జాన్వీ కపూర్ అందంగా కనిపించడానికి ఎన్నో సర్జరీలు చేయించుకుందంటూ చాలా రోజులుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. తాజాగా ఓ డాక్టర్ ఆమె Buffalo Plastie చేయించుకుందని అనడంపై ఆమె స్పందించింది. టూ మచ్ షోలో పాల్గొన్న జాన్వీ ఈ కామెంట్స్ను తిప్పికొట్టింది. నటి జాన్వీ కపూర్ సినీ పరిశ్రమలో అడుగుపెట్టినప్పటి నుంచి ఆమె lip surgery చేయించుకుందని, ఇతర సర్జరీలు కూడా జరిగాయని లెక్కలేనన్ని పుకార్లు వచ్చాయి. ఈ విషయంపై జాన్వీ ఎప్పుడూ బహిరంగంగా మాట్లాడలేదు. అయితే ఇప్పుడు ఆమె తన మౌనాన్ని వీడింది. ఆ పుకార్లన్నీ నిరాధారమైనవి అని స్పష్టం చేసింది. ముఖ్యంగా, ఒక డాక్టర్ తన ముఖానికి బఫెలో ప్లాస్టీతో సహా చెప్పుకోదగ్గ facial surgery జరిగిందని పేర్కొంటూ చేసిన వీడియోపై జాన్వీ ఘాటుగా స్పందించింది. బాడీ ఇమేజ్, social media ఒత్తిళ్ల గురించి కూడా జాన్వీ మాట్లాడింది. జనరేషన్ జీలోని యువతుల్లో నేను కూడా ఒకదాన్ని. నేను social media ద్వారా బాగా ప్రభావితమయ్యాను. అందుకే యువతులు దీని ప్రభావానికి గురికావాలని నేను కోరుకోవడం లేదు. మీరు ఏది ఇష్టపడతారో, మీకు ఏది సంతోషాన్ని ఇస్తుందో అదే చేయాలని నేను గట్టిగా నమ్ముతాను అని జాన్వీ స్పష్టం చేసింది. జాన్వీ కపూర్ చేయించుకుంది అని చెబుతున్న Buffalo Plastie అనేది పై పెదవిని కొద్దిగా పైకి ఎత్తే ఒక cosmetic surgery అని చెబుతారు. జాన్వీ తనపై వచ్చిన సర్జరీ పుకార్లను బలంగా ఖండించింది. ముఖ్యంగా Buffalo Plastie ఆరోపణలను కొట్టిపారేసింది. social media ఒత్తిళ్లకు లోనుకాకుండా మనకు నచ్చినది చేయాలని యువతులకు సందేశం ఇచ్చింది.